రాముడు మెట్లు దిగాడు. దిగి వచ్చిన తరువాత ఆ క్షురకర్మ చేయించుకోమన్నారు. ఆయన అన్నాడు, నా తమ్ముళ్ళు క్షురకర్మ చేయించుకున్న తర్వాత నేను చేయించుకుంటానన్నాడు. అయోధ్యకాండలో ప్రతిజ్ఞ చేశాడు. ధర్మమర్థంచ కామంచ పృథివీంచాపి లక్ష్మణ ఇచ్చాపి భవతామర్థే ఏతత్ ప్రతిశృణోమితి అన్నాడు. ధర్మార్థ కామములు నా తమ్ముళ్ళు అనుభవిస్తే నేను అనుభవిస్తాను, వాళ్ళకి లేనివి నాకు వద్దన్నాడు. అందుకని ముందు తమ్ముళ్ళకి క్షురకర్మ చేయించి తాను చేయించుకున్నాడు. కౌసల్య, సుమిత్ర, కైకేయి పరమ సంతోషంతో సీతమ్మకి అభ్యంజన స్నానం చేయించారు. ఆయన రథం ఎక్కితే లక్ష్మణస్వామి ఆయనకి ఛత్రం పట్టుకున్నాడు. భరతుడు పగ్గాలు పట్టుకుని రథం తోలాడు. శత్రుఘ్నుడు చామరం వేశాడు. ఏమి అన్నదమ్ములు, ఇంతమంది వానరులు స్వామి హనుమ తెల్లటి బట్టలు కట్టుకుని నడిచి వెడుతూ ఉంటే ఎక్కడ చూసినా అయోధ్యాపుర పౌరులందరూ ఇళ్ల ముందు ముగ్గులు తీర్చారు. అందరూ రామో రామో రామః, రాముడు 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 ఇదే మాట అందరూ చెప్పుకుంటున్నారు. అడిగో వేష్టుతార్జన వస్త్రంతం విద్యుత్ సంఘాత పింగళం, తెల్లటి బట్టలు కట్టుకున్నాడే, ఆ నడిచి వెడుతున్నాడే మెరుగుల పోగుల మహానుభావుడు ఆయనేట నూరు సముద్రముల నూరు యోజనముల సముద్రాన్ని దాటి వెళ్లి సీతమ్మ క్షేమవార్త తెచ్చినవాడు ఆయనేట హనుమ, ఆయనేట సుగ్రీవుడు అన్నారు. సుగ్రీవుణ్ణి దశరథ మహారాజు గారిక్కిన శత్రుంజయమనేటటువంటి ఏనుగెక్కించారు. వశిష్ఠాదులు ముందు నడుస్తున్నారు. అయోధ్యానగరాన్ని చేరుకున్నారు. వానరులు రాత్రికి రాత్రి ఐదు వందల నదుల జలాల్ని, నాలుగు సముద్రాల జలాల్ని తీసుకొచ్చారు. వశిష్ఠో వామదేవశ్చ జాబాలి రథకాశ్యప కాత్యాయన సుయజ్ఞశ్చ గౌతమో విజయస్తథా. మహర్షులందరూ కూడా రామచంద్రమూర్తిని సింహాసనం మీద కూర్చోపెట్టారు. ఈ కలశలలో ఉండేటటువంటి మంత్ర పురస్సరమైన పురస్సరమైనటువంటి జలములనన్నిటినీ కూడా ఆయన మీద పోశారు. ఇక్ష్వాకు వంశంలో పరంపరాగతంగా ధరించినటువంటి కిరీటాన్ని తీసుకొచ్చి సభామధ్యంలో పెట్టి పూజ చేసి వశిష్ఠుడు ఆ కిరీటాన్ని ఎత్తి రామచంద్రమూర్తి తల మీద పెట్టాడు. పట్టపురాణిగా సీతమ్మ తల్లి అభిషేకాన్ని పొంది ఆయన యొక్క తొడ మీద సింహాసనం మీద కూర్చుంది. లక్ష్మణస్వామి వంక చూశాడు రాముడు. అతిష్ట ధర్మజ్ఞ మయాస హేమాంగాం పూర్వరాజ్యాం జుషితాంబలేన, పూర్వరాజులు యువరాజులతో కలిసి పరిపాలించినటువంటి అఖండమైన సామ్రాజ్యాన్ని నాతో కలిసి యువరాజుగా పరిపాలించడానికి ఓ లక్ష్మణ నువ్వు కూడా పట్టాభిషేకం పొందు అన్నాడు. పద్నాలుగేళ్లు అన్నయ్య వెంట తిరిగాను, నాకేమిచ్చాడంటాడేమో చూద్దామన్నాడు అని అన్నాడు. కానీ పరమధర్మాత్ముడు లక్ష్మణస్వామి, అన్నయ్య నాకన్నా పెద్దవాడు భరతుడు ఉన్నాడు, భరతుడికి దక్కవలసిన రాజ్యం నాకు వద్దన్నయ్య, భరతుడికి యవరాజ్య పట్టాభిషేకం చేయమన్నాడు. అన్నయ్య ఏం చెప్తే అదే భరతుడికి. భరతుడు వచ్చాడు, యవరాజ్య పట్టాభిషేకం చేసుకున్నాడు. దేవేంద్రుడు నూరు బంగారు కమల కమలములతో కూడుకున్నటువంటి హారాన్ని పంపించాడు.
ఎందరో వచ్చారు, బహుమానాలు ఇచ్చారు. రామచంద్రమూర్తి అందరినీ సత్కరించారు, పేరు పేరునా పేరు పేరునా సత్కరించారు. స్వామి హనుమ వంక చూశారు, తెల్లటి వస్త్రముల జత ఇచ్చారు. హనుమ హనుమకి కానీ హనుమయందు అపారమైన భక్తి ఉన్నవాడికి కానీ తెల్లటి బట్టల జత ఇచ్చి ఆయన కానీ అది కట్టుకున్నాడా, హనుమ కట్టుకున్నట్టే అని చెప్తారు పరాశర సంహితలో. అందుకని ఆ బట్టలు హనుమకి ఇచ్చారు, అందరికీ అన్నీ ఇచ్చారు. అప్పుడు సీతమ్మ తల్లి తన మెడలోంచి ఒక హారాన్ని తీసి పట్టుకుంది. పట్టుకుని ఇలా రాముడి వంక చూసింది. ఎవరి కోసం అన్నాడు అనుకోండి రాముడు, ఇంకేమి సీతారాములు. అస్యాదేవ్యా మనస్తస్మిన్ తస్య చాస్యాం ప్రతిష్ఠితం తేనీయం చితి ధర్మాత్మా ముహూర్తం విజీవతి అన్నారు హనుమ. ఆమె మనసు ఆయన దగ్గర, ఆయన మనసు ఆమె దగ్గర ఉంటుంది. ఆయనకి తెలియదు ఎవరి కోసం పట్టుకుందో. వెంటనే సంతోషంగా నవ్వుతూ అన్నారు, ప్రదేహి సుభగేహారం యస్య తుష్టాసి భామిని పౌరుషం విక్రమో బుద్ధిర్ యస్మిన్ నేతాసర్వసః. ఎవరి యందు పౌరుషము, బుద్ధి, పరాక్రమము నీ ఐదోతనానికి కారణము ఉన్నాయో అటువంటి మహావీరుడికి ప్రత్యేక సత్కారం చెయ్యాలనుకుంటున్నావు ఈ సీత అన్నారు. అనగానే ఆ ముత్యాలహారాన్ని హనుమకి అనుగ్రహించింది. ఆహా, అది కళ్ళకద్దుకుని మెళ్ళో వేసుకున్నారు. వేసుకుని స్వామి కూర్చున్నారు. రామచంద్రమూర్తికి పట్టాభిషేకం అయింది. రాముడు ప్రభువుగా పరిపాలన చేస్తున్నటువంటి కాలంలో ఎక్కడా పాపకార్యముల యందు అనురక్తి లేదు. స్త్రీలు వైధవ్యాన్ని పొందడం అన్న మాట లేదు. పిల్లలు వెళ్ళిపోయి పెద్దవాళ్లు బ్రతికుండి పిల్లలకి ప్రేతకార్యం చేయడం అన్నది లేదు. దొంగతనాలు లేవు, నేరములు లేవు. ఎక్కడ చూసినా రామో రామో రామః, రాముడు రాముడు రాముడు, ఇది తప్ప ఇంకొకటి లేదు. వైదికమైనటువంటి ధర్మము అన్ని చోట్ల మూడు పువ్వులు ఆరు కాయలుగా పరిఢవిల్లింది. ఈ శ్రీరామాయణము ఆర్షము, సనాతనము, పరమ సత్యము. ఇది కేవలము కల్పితము కాదు. వాల్మీకి మహర్షి అందులో ఒక వ్యక్తి. ఉత్తరాఖండలో లవకుశుల్ని పెంచిన వారు వాల్మీకి మహర్షి. ఆయన బ్రహ్మగారిచ్చిన వరంతో ఆచమనం చేస్తే వ్యక్తుల యొక్క మనసులలో ఉన్న భావములను కూడా తెలుసుకోగలిగినటువంటి శక్తిని పొంది రచించినటువంటి పరమ ప్రామాణికమైన సత్యమైనటువంటి ఇతిహాసము రామాయణము. ఇటువంటి రామాయణాన్ని కానీ సుందరకాండని కానీ పరమ భక్తి శ్రద్ధలతో చెప్తున్నవాడి కన్నా కిందకి కూర్చుని ఎవరు వింటున్నారో, ఎవరు భక్తితో రామచంద్రమూర్తికి, సీతమ్మకి, హనుమకి నమస్కరిస్తున్నారో అటువంటి వారందరికీ కూడా భగవానుడి యొక్క పరిపూర్ణమైన అనుగ్రహం కలుగుతుంది. దూరదేశములలో ఉండిపోయినటువంటి బంధువులు తిరిగొస్తారు. పెళ్లి కానటువంటి యువతులకు పెళ్లిళ్ళు అవుతాయి. అలాగే దేశంలో అరిష్టమున్నా క్షామమున్నా అటువంటివి తొలగి దేశమంతా సౌభాగ్యవంతమవుతుంది. రాజులు విజయాలు పొందుతారు. అలాగే ఒకవేళ వివాహమై ఇంకా సంతానమును పొందనటువంటి స్త్రీలు రామాయణాన్ని విన్నంత మాత్రం చేత మంచి కుమారుడు లభిస్తాడు. రామలక్ష్మణ భరత శత్రుఘ్నులు ఎటువంటి కుమారులో అటువంటి కుమారుడు లభిస్తాడు. ఎక్కడెక్కడ నమస్కరిస్తూ రామాయణాన్ని పరమ సత్యమన్న బుద్ధితో వింటారో అటువంటి వారందరికీ కూడా కౌసల్య, సుమిత్ర, కైకేయికి దీర్ఘాయుష్మంతులైనటువంటి పుత్రులు ఎలా కలిగారో అలా సంతానము దీర్ఘాయుష్మంతులై ఏ గండాలు లేకుండా సంతోషంగా ఉంటారు.
మనస్సులలో కలిగినటువంటి అశాంతి తొలగిపోతుంది, చీడ పీడ తొలగిపోతాయి, ఇంట్లో ఉన్నటువంటి అరిష్టములు తొలగిపోతాయి. పితృదేవతలు, దేవతలు, సనాతన ధర్మమునకు ఆలవాలము ఆది పట్టైనటువంటి శ్రీ మహావిష్ణువు ప్రీతి పొందుతారు. అందుకే రామాయణాన్ని విన్నంత మాత్రం చేత, రామాయణాన్ని వ్రాసినంత మాత్రం చేత, ప్రవచనం చేసినంత మాత్రం చేత పితృదేవతలు సంతోషిస్తారు. మా వంశంలో పుట్టినవాడొకడు పరమ భక్తితో వినయంతో చేతులొగ్గి రామాయణం విన్నాడు, సుందరకాండ విన్నాడని ఎంతో సంతోషించి పితృదేవతలు ఆశీర్వచనం చేసి పెడతారట. అందుకే ఎక్కడెక్కడ రామాయణం జరుగుతుందో అక్కడక్కడ అందరికన్నా ముందు వస్తారట స్వామి హనుమ, సూక్ష్మ రూపంలో వస్తారు. అందుకే సుందరకాండ చెప్తే హనుమకి ఆసనం వెయ్యకుండా చెప్పకూడదు, ఆ ఆసనంలో కూర్చుంటారు. రామాయణ ప్రవచనం పూర్తయిపోయిందంటే అందరూ వెళ్ళిపోయిన తర్వాత బాధపడుతూ కళ్ళు తుడుచుకుంటూ పెడతారట. ఎందుకంటే రాముడు అవతార పరిసమాప్తి చేస్తున్నప్పుడు అడిగాడు, హనుమా నువ్వు వస్తావా అని అడిగారు. అక్కర్లేదు, మత్కథా ప్రచరిష్యంతి యావల్లోకే హరీశ్వరా తావద్రమస్య సుప్రీతో మద్వాక్యం అనుపాలవన్. నాకు రామా నువ్వొకటి నీ కథ ఒకటి కాదు, నీ కథ చెప్పబడినంత కాలం, నీ నామము భజింపబడినంత కాలం ఈ లోకంలో ఉంటానన్నారు. ఆపద ఎత్ర ఎత్ర రఘునాథ కీర్తనం తత్ర తత్ర కృతమస్తకాంజలిం బాష్పవారి పరిపూర్ణలోచనం మారుతిం నమత రాక్షసాంతకం. రామచంద్రమూర్తి యొక్క గుణగణములు, సీతమ్మ పాతివ్రత్యము, రామాయణ కథా ప్రవచనం చేస్తుంటే ఆసనంలో కూర్చుని తల ఉంచుకుని కన్నుల వెంట బాష్పధారలు కారిపోతుండగా పరమ సంతోషంతో రామాయణం వింటారట. మంగళం చెప్పేసి నీరాజనం ఇచ్చేసిన తర్వాత వెనక్కి తిరిగి చూస్తూ వెనక్కి తిరిగి చూస్తూ మళ్ళీ ఈ ప్రాంగణంలో రామాయణం ఎప్పుడు చెప్తారో, రామకథ ఎప్పుడు వినపడుతుందో అని బాధగా వెళ్తారట. తులసీదాసు గారికి అలా దర్శనమిచ్చారు. చెప్పారు, అలా వెడతాడాయనని ఒక పిశాచం చెప్పింది. అలా వెడతారు గుర్తుపట్టు అని చెప్పింది. ఆఖరణ వెడుతున్నటువంటి వారిని పట్టుకున్నారు. హనుమ దర్శనం ఇచ్చారు తులసీదాస్ గారికి అప్పుడే. పరమ ప్రమాణం. చంద్రశేఖర భారతీ స్వామి వారు నిరూపణం చేశారు. సుందరకాండ చెప్తే స్వామి తప్పకుండా వచ్చి కూర్చుంటారు, అందులో ఏ విధమైనటువంటి సందేహం లేదు. ప్రాణాలు పోయే వాళ్ళకి కూడా ప్రాణాలు దక్కుతాయి, స్వానుభవంతో చెప్తున్నాను. అంత గొప్ప సుందరకాండ.